మీడియా మిత్రులకు నమస్కారం. అన్నా రెడీయా? మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న మొన్నటి నుంచి బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా మాధ్యమాల్లో ఇక ఈరోజు వాళ్ళ అనుబంధ సంస్థల లెక్క పనిచేస్తున్నటువంటి కొంతమంది ప్రింట్ మీడియాలో కూడా మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోనీకనంట గాలి మోటార్ కొనుక్కుంటున్నా అని చెప్పి గాలి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఢిల్లీకి పోనీకే లేకపోతే దేశంలో రాజకీయాలు చేస్తామని చెప్పి బయలుదేరినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి కేసీఆర్ గారు లేకపోతే ఇతర దేశాలకి ట్రిప్పులు కొట్టినాడు, జాతీయ పార్టీ పెడతామని దేశమంతా చుట్లు తిరిగినాడు, ఆయన స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని తిరిగినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉందేమో. అండ్ వందల కోట్ల రూపాయలు అప్పనంగా రాష్ట్రాన్ని దోచిపెడితే దానికెంచి భాగం లెక్క కమిషన్ లెక్క ఇచ్చినటువంటి సొమ్ములతో పార్టీలో జమ చేసుకున్నటువంటి వందల కోట్ల రూపాయలతో గాలి మోటార్లు కొనుక్కునేటటువంటి శక్తికి బీఆర్ఎస్ పార్టీ ఎదిగినుండే అనేటటువంటి వాస్తవం మనందరికీ తెలుసు. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రూపాయి రూపాయి కూడా లెక్క పెట్టుకుంటా, వృధాని మేము అరికట్టుకుంటా, గత పాలన ఎట్లుండండి, 1వ తారీఖు జీతం ఇచ్చినటువంటి చరిత్ర ఉండే నవల ముఖాలకి. అట్లాంటిది మేము వచ్చిన తర్వాత 1వ తారీఖు జీతాలు ఇచ్చే వ్యవస్థ దగ్గర నుంచి కాస్మెటిక్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు, లేకపోతే కొలువులు, లేకపోతే ప్రజల ఆరోగ్యం అనేటటువంటి ప్రాధాన్యతతో మా ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు మరి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయేటప్పుడు మనందరం ఏవైతే టికెట్లు బుక్ చేసుకొని పోతామో ఒక సగటు మానవుడు లెక్క ఓ ఇండిగో ఫ్లైట్ల ఎకానమీ క్లాసుల్లో వీడికించి ఢిల్లీకి పోతున్నటువంటి వాస్తవాన్ని నేను ముందుకు తీసుకొని వస్తా ఉన్నా. మరీ ఏదైనా ఎమర్జెన్సీ ఉంటున్నప్పుడు, కేంద్రం నుంచి ఏదైనా మీటింగ్ ఖచ్చితంగా హాజరు కావాలనుకుంటున్నప్పుడు, టైట్ షెడ్యూల్ ఉన్నప్పుడు మాత్రమే, ఎప్పుడో ఒక్కసారి మినహాయింపుగా మాత్రమే స్పెషల్ ఫ్లైట్లల్లో పోతున్నటువంటి వాస్తవాన్ని కూడా మీ ముందుకు నేను పెడతా ఉన్నా. కానీ గతంలో ఏ పని బాట లేకపోయినా, ఏ రోజు కూడా రాష్ట్రం ఇంట్రెస్ట్ల గురించి పోయినటువంటి పాపాన లేకపోయినా, టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి అన్ని రాష్ట్రాలలో రౌండ్లు కొట్టడానికే మాత్రం అప్పనంగా ప్రజాధనాన్ని వృధా చేసినటువంటి వాళ్ళ లెక్క కాకుండా బాధ్యతగా అందరికీ ఒక ఆదర్శవంతుడి లెక్క ముంగట నడుచుకుంటా ఖర్చుని తగ్గించుకుంటా, మరి స్పెషల్ ఫ్లైట్లు కాదు సగటు మానవుడి లెక్కనే నేను కూడా ఒక సాధారణ ఎకానమీ క్లాస్లో తిరుగుతా అనేటటువంటి సందేశాన్ని మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి వాస్తవాన్ని మీ ముందుకు నేను తీసుకొని వస్తా ఉన్నా. ఎందుకంటే గాలి మాటలు చెప్పేటోళ్ళు ఈరోజు గాల్లో కలిసిపోయేటటువంటి పరిస్థితికి వచ్చిరనేటటువంటిది వాళ్ళు ఎరగాలి. ఇంకా కూడా అబద్ధాలే, పొద్దున్న లేస్తే తినేది కూడా అబద్ధాలే ఉన్నట్టుంది.
ఈ అబద్ధాలని దయచేసి రాష్ట్ర ప్రజల ముందుకు వాళ్ళు ఇంకెంతగా తీసుకొస్తే వాళ్ళు అంతే పతనం అయ్యేటటువంటి దిశగా మీరు ఇచ్చేటటువంటి నిర్ణయాలు ఉన్నాయి. కాబట్టి మీ గురించి పాటుపడేటట్టుగా అందరికీ ఆదర్శవంతంగా ముందుకు నడుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు గాలి మోటార్లు కొనుక్కునేటటువంటి నిర్ణయాలతో మేము ముందుకు పోతలేము, ఇవన్నీ పచ్చి అబద్ధాలు అని చెప్పి మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటాను. ముందుగా ముందు నుంచి కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటిది ఏంటిది అంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అనేటటువంటిది గట్టిగా మేము తెలంగాణ ప్రజలకి ఉన్న వాస్తవాన్ని మేము చెప్పినాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కవిత గారికి ధన్యవాదాలు. ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటి మాత్రమే కాదు, మీరు జైల్లో ఉన్నప్పుడు ఏకమైపోయేటటువంటి ప్రయత్నాలు కూడా జరిగినాయని చెప్పి స్వయాన మీరే ఈరోజు మీడియా ముఖంగా చెప్పడం అనేటటువంటిది బీజేపీ బీఆర్ఎస్ యొక్క అవినాభావ సంబంధాన్ని, అక్రమ సంబంధాన్ని బయటపెట్టినందుకు ధన్యవాదాలు అంటున్నాం. ఎందుకంటే ఆమె లేఖలో కూడా చాలా స్పష్టంగా చెప్పింది ఏమని, ఎంపీ ఎన్నికలలో బీఆర్ఎస్ తనకి తాను త్యాగం చేసుకొని బీజేపీ పార్టీని గెలిపించేటటువంటి కృషి చేసినటువంటిదైనా, లేకపోతే ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు అభ్యర్థులనే నిలబెట్టిపోయకుండా ఎమ్మెల్సీ బీజేపీ వాళ్ళని గెలిపించడానికి ప్రయత్నించినటువంటిదైనా, ఇవన్నీ కూడా బీజేపీని పెంచనీకే పోషించనీకే బీఆర్ఎస్ పార్టీ తనకు త్యాగం చేసుకున్నటువంటి తీరుని కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం. తెర ముందు మాత్రమే కోడిపుంజులకి వీళ్ళు కొట్లాడుకుంటుంటారు, తెర వెనకాల మాత్రం వీళ్ళు దోస్తులే, ఇక్కడ గల్లీలలో మాత్రమే డైలాగులు ఉంటాయి, కానీ ఢిల్లీలోకి పోయినప్పుడు మాత్రం డైవ్లే ఉంటాయి అనేటటువంటి మేము చాలాసార్లు చాలా సందర్భాలలో చెప్పినాం. బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తులో కూడా బీజేపీ పార్టీని కాదని ఒక అడుగు కూడా వెయ్యదు. భవిష్యత్తులో కూడా బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో కలిసిపోతుంది. కుటుంబ కలహాలు అనేటటువంటిది ఎంటైర్ వేరే ఎపిసోడ్. దీంట్లో ఎవరు శక్తివంతంగా తయారవుతారో అది బీజేపీకి సంబంధం లేదు. కానీ ఎవరైనా సరే ఇప్పుడు శివసేనలో చూసినాం, ఏక్నాథ్ షిండే ఉండే, ఆయన వెనకాల గట్టిగా బలం ఉండే కాబట్టి ఆయనతోటే బీజేపీ సావాసం చేసుకుంటూ పోయింది. రేపొద్దున కవిత గారు అంటే ఈరోజు వీక్ మెన్ అవుట్ కాబట్టి నాకౌట్ మ్యాచ్లో కవిత గారు బయటికి వెళ్ళిపోయినారు. నెక్స్ట్ హరీష్ రావు గారి పాత్ర వస్తుంది. అందులో లేఖ మాత్రమే లేదు తప్ప మిగతా స్టోరీ అంతా సేమే. కానీ అదే పార్టీలో ఉండు బలోపేతం కావాలని కృషి చేస్తున్నటువంటి హరీష్ రావు గారు మరి రేపొద్దున ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఏక్నాథ్ షిండే అయి బీజేపీ తోటి ములాఖత్ అయ్యేటటువంటి వ్యవహారాలు కూడా సాటుమాటుగా కొనసాగుతూనే ఉండేటటువంటిది సర్వసభ్య సమాజానికి తెలుసు. కానీ మేమనేది ఏంది అని అంటే ఈ డ్రామా బాజీలు బంద్ చేయండి. మీ అందరి సంగతి తెలుసు, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటి అనేటటువంటి సంగతి తెలుసు. దానికి చిన్న ఉదాహరణ నేను చెప్తా. ఎప్పుడు అవినీతి మీద ఆరోపణలు చేసేటటువంటి బీజేపీ పోయి ఒక్క కేసన్నా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నేతల మీద గత 10 సంవత్సరాలలో పెట్టిందా? మమ్మల్ని విచారణ ఏమైందని చెప్పి అడుగుతుండ్రు. కానీ మీరు కనీసం ఒక కేసు పెట్టిండ్రా?
ఇంకోటి కూడా చెప్తున్నా, కొంతమంది బీజేపీ రాష్ట్ర నాయకత్వంలో పాపం ఈ సూత్రం తెలియక వాళ్ళు ఏదో బీఆర్ఎస్ పార్టీ మీద అటాక్ చేసేటటువంటి ప్రయత్నాలు చేశారు గతంలో. దీనికి ఉదాహరణ బండి సంజయ్ గారు కూడా, ఆయన ఒక శపథం తీసుకోండు, నేను బీఆర్ఎస్ పార్టీ సంగతి ఏందో చూస్తా అని. అర్ధరాత్రి తిరిగేసరికల్లా కిటికీలు వలగొట్టి ఆయననే బొక్కలేసి రాత్రంతా ఏడుండో కూడా కాన కవర్ లేకుండా చేసిన ఆయననే తీసి బొక్కలేస్తే కూడా కనీసం అధిష్టానంలో కూర్చున్నటువంటి వాళ్ళ అధినాయకత్వం బీజేపీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబ సభ్యుల మీద ఏ ఒక్కటన్నా కేసు బనాయించిందా, ఏ ఒక్కటన్నా చర్యలు తీసుకుందా? పోనీ ఇంతగానం అవినీతి అంటారు, ఏ ఒక్కదాని మీదన్నా విచారణకు ఆదేశించిర్రా? ఇవి ఎన్ని తెలియక బండి సంజయ్ గారు ఆనాడు కొట్లాడిండ్రు. ఆయన కూడా బీఆర్ఎస్ పార్టీ మీద కొట్లాడతాడని చెప్పి ఆయన అర్ధరాత్రి పూట అధ్యక్ష పదవికించి ఊడవీకినటువంటి సందర్భం మనందరికీ తెలుసు. తర్వాత వాళ్ళ దోస్త్ అయినటువంటి కిషన్ రెడ్డి గారు ఎట్లా వచ్చిర్రో కూడా మనకు తెలుసు. కాబట్టి ఈ యొక్క రాజకీయ అక్రమ సంబంధంతో ముందుకు పోతున్నటువంటి బీజేపీ బీఆర్ఎస్లు ఎన్ని డ్రామాలు చేసినా తెలంగాణ ప్రజలకి అసలు వాస్తవాలు తెలుసు. రాష్ట్రాన్ని కొల్లగొట్టనీకే బీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాలు పంది కొక్కులెక్క పీక తిన్నటువంటిది. కేంద్రం నుంచి రూపాయి అయ్యాక మనకు పక్క రాష్ట్రానికి ఏమో అన్నిచ్చుకుంటా మనకు మాత్రం మొండి చేయి చూపించినటువంటి బీజేపీ తెలంగాణకి ఏ రోజు కూడా అక్కడికి వచ్చినటువంటిది కాదు, భవిష్యత్తులో అక్కరకు వచ్చేటటువంటిది కూడా కాదు. అలా కన్విన్స్ చేయడానికే ఎన్ని మెట్లైనా దిగుతామని చెప్పి ఒక వేదిక మీద ముఖ్యమంత్రి గారు పెద్దనే లెక్క మీరు ఉండాలి అని చెప్పి అన్నప్పటికి కూడా ఇప్పటి వరకు మూసి ప్రక్షాళన మీద కానీ, ట్రిపుల్ ఆర్ మీద కానీ, లేకపోతే ఏ అంశం మీద కానీ రూపాయి మనకు సహకరించినటువంటి విధానాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ కవిత గారు బీజేపీ బీఆర్ఎస్ కుంటున్నటువంటి అక్రమ సంబంధాన్ని బహిర్గతం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.